ఇట్లా సైలెంట్ కూర్చున్నారు. స్త్రీ శక్తి అంటే బయట మగవాళ్ళంతా పరిగెత్తేటట్లు మరి మాట్లాడాలంతా. ఇప్పుడు అంటున్నారు, అమ్మాయి మమ్మల్ని ముందుకు రాని రక్క మీ వాళ్ళని, మీరేమో సైలెంట్ కూర్చున్నారు మన వాళ్ళంతా. ఈరోజు సభ అధ్యక్షులు మన సుశీలమ్మ గారికి, అదేవిధంగా మన డిఆర్డి పిడి గారైన శిరీష గారికి, శైలజ గారికి, అదేవిధంగా మా మహిళా సోదరిమణులకు, డిఆర్డి సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసిన సంఘ సభ్యులందరికీ కూడా, మా మహిళా సోదరిమణులకు, మా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా మంచి ప్రోగ్రాం మనం ఇక్కడ పెట్టుకున్నాం. స్త్రీ శక్తిలో భాగంగా ర్యాలీలో కూడా మన మహిళలు భారీ ఎత్తున కూడా తరలొచ్చి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా చాలా ఘనంగా వాళ్ళకి స్వాగతించింది కూడా మీరందరూ మా మహిళా సోదరి మనందరికీ మనందరి తరపున ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కూడా నేను కోరుకుంటున్నాం. అదేవిధంగా స్త్రీ శక్తి దీంట్లో భాగంగా సూపర్ 6 సూపర్ హిట్ దీంట్లో భాగంగా మనం ఈ ప్రోగ్రాం కూడా మనం పెట్టుకున్నాం. ప్రోగ్రాం కూడా సూపర్ 6 ఏ విధంగా హిట్ అయిందో అదే విధంగా మన స్త్రీ శక్తి కూడా ఈరోజు హిట్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో భాగంగా సూపర్ 6 కూడా మనకు అనౌన్స్ చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని సూపర్ 6 కూడా అమలు చేసిన గొప్ప నాయకులు వాళ్ళ ముగ్గురికే దక్కుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సూపర్ 6 పెట్టినప్పుడు చాలా మంది, కొంతమంది మా నాయకులు కానీ మేము కూడా ఒక్కసారి భయపడాం. సైకో ప్రభుత్వం వచ్చింది, సైకో ప్రభుత్వం అంతా చాలా అంత మొత్తం ఊడ్చి పెట్టేసినారు, ఆ ప్రభుత్వంలో ఏమీ లేకుండా అప్పులు మీద పెట్టారు, ఏ విధంగా మనం సూపర్ 6 అమలు చేస్తామని చాలా మంది మా వేదిక మీద ఉన్న మా సోదరులు కానీ నాతో పాటు అందరూ కూడా మేము భయపడిన విషయం కూడా మీకు గుర్తు చేయాలి. కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సైకో ప్రభుత్వం పోయినాక మన ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే అమలు చేయమని చెప్పారో అవన్నీ కూడా కూర్చొని మాట్లాడి తప్పకుండా తూచా తప్పకుండా ఒక్కొక్క అంశాలు కూడా మనం సక్సెస్ఫుల్ కూడా చేశాం. ఫస్ట్ వచ్చి 3000 పెన్షన్ 4000 చేశాం, 5000 10,000 చేశాం, 10,000 15,000 కూడా చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. చాలా మంది వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు. ఇదే పంచాయతీలో ఇదే గ్రామాల్లో కూడా నేను చూసా, ప్రతి ఇంటికి ఎక్కడికి వెళ్ళినా మాకు పెన్షన్ రాలేదని కూడా చాలా మంది కూడా చెప్పారు. అవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం. తప్పకుండా బెడ్ మీద ఉండే వాళ్ళు కూడా కేవలం 5,000 రూపాయలు వస్తాయి, మా భార్య కానీ ఎవరో ఒకరు నాకు సేవ చేయాలా, కానీ 5,000 రూపాయలు మాకు ఇబ్బందికరంగా ఉంటుంది, ఇల్లు కడవడానికే ఇబ్బందిగా ఉంటుందని చెప్పిన వాళ్ళు మాటలు కూడా నేను విన్నాను. కానీ అలాంటివన్నీ గౌరవ సీఎం వచ్చిన తర్వాత 5,000 ఒకేసారి 15,000 చేసిన తర్వాత ఆ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉన్నదని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే గత ప్రభుత్వంలో కేవలం 1000 రూపాయలు ఇచ్చేదానికి విడతల వారికి 5 సంవత్సరాలు పట్టింది, కేవలం 1000 రూపాయలు ఇచ్చేదానికి మాత్రమే. మా నాన్న చెప్పిన వెంటనే ప్రతి నెల, ఆ నెల అంటే మనకున్న సీఎం కాకనే ఏప్రిల్ నుండి కూడా మనకి 3 నెలది కలిపి మన అన్న చంద్రన్న డబ్బులు పెన్షన్లు కూడా మనకి ఇచ్చినారు. అది మనకు ఒక గుడ్నెస్ గా మనకి అందరికీ కూడా మిగిలిపోయింది. ప్రతి నెల లీడర్లు కానీ అందరూ కూడా వెళ్ళి, అధికారులతో పాటు లీడర్లు కూడా వెళ్ళి ప్రతి ఒక్కరికి ఎవరికైతే పెన్షన్ దారులు ఉన్నారో అందరికీ కూడా పంపిణీ చేయమనే గొప్ప నాయకుడు మన అన్న చంద్రన్న. 1వ తారీఖు ఆదివారం అంటేనే ముందు రోజే పెన్షన్ పంపిణీ చేసే గొప్ప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు అని కూడా మనం చెప్పుకోవాలా. ఎమ్మెల్యే సీఎంతో పాటు, కలెక్టర్తో పాటు, ఎమ్మెల్యేలు, మంత్రులు, నియోజకవర్గంలో లీడర్లు అందరూ కూడా రోడ్ల మీద తెల్లారితే 4 గంటలకే తలుపు తట్టి నిద్ర లేపి మీకు పెన్షన్లు అందిస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలనుకుని కోరుకుంటున్నాం. దాంతో పాటు రెండో పథకం మనకి గ్యాస్ సిలిండర్, మా మహిళలు ఇక్కడే ఉన్నాం ఎక్కువ మంది, సిలిండర్లు 63 ఇస్తామన్నాం. తప్పకుండా ప్రతి సంవత్సరానికి 3 మీకు కూడా గ్యాస్ సిలిండర్లు కూడా మీకు ఉచితంగా గ్యాస్ కూడా మీకు ఇస్తున్నామనే విషయం కూడా గుర్తు పెట్టుకోవాలి. అదే కాకుండా మన రైతులమే అందరూ మీకు ఉండేది, రైతులు కూడా అన్నదాత సుఖీభవ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే రైతన్నకి 7,000 రూపాయలు ఒకే విడత ఇచ్చాం. నరేంద్ర మోడీ గారు 2,000 ఇస్తే గౌరవ చంద్రబాబు నాయుడు గారు 5,000 ఇచ్చారు. సంవత్సరానికి 20,000 అన్నాం. 20,000 ఫస్ట్ విడత కూడా 7,000 రూపాయలు కూడా మనం ఇచ్చినామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఆ రకంగా చూస్తే మన రాప్తాడు నియోజకవర్గానికి 40 కోట్ల రూపాయలు మన రాప్తాడు నియోజకవర్గానికి అన్నదాత సుఖీభవ పడినదని కూడా మీకు చెప్తున్నాం. దీంతో పాటు మనం చూస్తే మన తల్లులందరూ ఇక్కడ ఉన్నాం. తల్లికి వందనం అని చెప్పాం. ఆ రోజు ఇల్లు తిరిగినప్పుడు మన సైకో ప్రభుత్వం ఒకరికే ఇచ్చింది, మరి మీరేం చేస్తారని మమ్మల్ని కూడా అడిగారు. మేము మీ కుటుంబంలో ఒకరున్న, ముగ్గురున్న, 7 మంది పిల్లలున్నా అందరికీ కూడా మేము తల్లికి వందనం వస్తుంది అనే రోజు మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకున్నామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇప్పుడే శిరీష మాట్లాడింది, నా కుటుంబంలో ఇద్దరు పిల్లలుంటే 26,000 రూపాయలు మాకు తల్లికి వందనం పడింది. మాకు భూమి ఉంటే 7,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పడింది. మాకు 3 సిలిండర్లకి గ్యాస్ కూడా మాకు సబ్సిడీ కూడా మాకు డబ్బులు మాకు వచ్చినాయి. నాకు కూడా నేను లోన్ తీసుకున్న సంఘం సభ్యురాలు కాబట్టి నాకు నెలకొచ్చి 6,000 రూపాయలు నాకు ఆదా అవుతుందని శిరీష కూడా చెప్పిన విషయం మీరందరూ కూడా విన్నారు. ఫ్రీ బస్సులో కూడా నేను ఇప్పటికే 4 సార్లు నేను కూడా ఫ్రీ బస్సులు కూడా ఎక్కాను. ఒక్క రూపాయి కూడా డబ్బులు లేకుండా ప్రయాణం కూడా నేను చేశానని కూడా చెప్పారు. ఇంకొక ఆమె చెప్పింది, శ్రీమంతం అంటే నాకు పుట్టపర్తిలో శ్రీమంతం అంటే అక్కడికి వెళ్ళాము, నేను పోవడానికి రావడానికి దాదాపు 300 రూపాయలు ఖర్చు వచ్చేది. కానీ ఒక్క రూపాయి నాకు తీసుకునేదే కాకుండా తీసుకోలేదు. బస్సులో కూడా నన్ను గౌరవించి మగవాళ్ళు కూడా లేచి నన్ను గౌరవంగా కూర్చోబెట్టారు. మీరు జాగ్రత్తగా దిగి ఇంటికి చేరండి అమ్మా అని డ్రైవర్ కూడా చెప్పినారంటే అది ఒక మంచి ప్రభుత్వం అనడానికి నిదర్శనం అని కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. మన మహిళలకి ఆగస్టు 15వ తారీఖు 79వ స్వతంత్ర దినోత్సవం రోజు మనకి కూడా రెండోసారి స్వతంత్రం కూడా మన మహిళలకు వచ్చింది. ఉచిత ప్రయాణం మనకి మన జిల్లాలోనే అనుకున్నాం. బయట అంటే కర్ణాటకలో, తెలంగాణలో రాష్ట్రం అంతా పెట్టారు, మనకు మాత్రం మన జిల్లా పెట్టారని చాలా మంది మన మహిళలు కూడా అడిగారు. కానీ అది తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో కూడా మా హామీ ఇవ్వలేదు. కానీ అది తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకి ఉచిత ప్రయాణం కలిగించిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వం, మన అన్న చంద్రన్నని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ప్రతి ఒక్క మహిళ విజయవాడ వెళ్ళాలన్నా, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా అరసవల్లి టెంపుల్కి వెళ్ళాలన్నా, అదేవిధంగా పుట్టపర్తికి వెళ్ళాలన్నా, ధర్మస్థలం మనం శ్రీశైలం వెళ్ళాలన్నా, అన్నవరం వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, మా ఊరి వెంకటాపురంకి రావాలన్నా, ముత్యాలమ్మకి రావాలన్నా మీరంతా కూడా ఫ్రీగా బస్సు ప్రయాణం, ఉచిత ప్రయాణం కూడా చేసే సౌకర్యం మన అన్న చంద్రన్న కూడా కల్పించారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గట్టిగా చప్పట్లు కొట్టాలని మా మహిళా సోదరిమణులందరినీ నేను పేరు పేరున కోరుకుంటున్నాం.
ఇదే కాకుండా ఇంకా చాలా సంక్షేమ పథకాలన్నీ మనకు అమలైనాయి, అమలు అవుతున్నాయి. ఇంతకుముందు ఒక అమ్మాయి చాలా క్లారిటీగా చెప్పింది, 5 పథకాలు మనకి ఇచ్చినారు, 6వ పథకం గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం అంతా ఊడ్చుకొని పోయింది, అయినా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇన్ని పథకాలు అమలు చేశారు. ఆ ఒక్కటి కూడా మా మహిళలు 18 సంవత్సరాల నుంచి ఎవరికైతే 18 సంవత్సరాలు నిండిన మహిళలకి 1500 రూపాయలు వేస్తానని అన్న చెప్పారు. అది కూడా త్వరలోనే నెరవేరుస్తారని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇప్పుడే లోటు బడ్జెట్ ఇబ్బందుల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో కష్టాల్లో కూడా ఉన్నాం. అయినా ఇవన్నీ కూడా మనకు అమలు అవుతున్నాయి. ఒక పక్కేమో డెవలప్మెంట్, ఒక పక్కేమో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. కాబట్టి అది కూడా ఇస్తాం, కొంచెం విడతల వారిగా కూడా స్లోగా కూడా చేస్తామని కూడా చెప్తున్నాం. అదే విధంగా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చాం, అది కూడా సర్వే కూడా నడుస్తాందని కూడా తెలియజేస్తున్నాం. మొన్ననే వికలాంగుల పెన్షన్లు తొలగిస్తారని కొంతమంది వైఎస్ఆర్ దుర్మార్గ పాలనలో వైఎస్ఆర్ లీడర్లు గాని కంకణం కట్టుకొని ప్రచారం చేశారు. కానీ ఏ ఒక్కరికి వికలాంగుల పెన్షన్లు కూడా తొలగించాం. ఎవరైతే అర్హులు కాకుండా తీసుకున్నారో అలాంటి వాళ్ళకు మాత్రమే తొలగిస్తారు అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. వాళ్ళు వికలాంగులందరికీ తీసేస్తారన్నారు. మీ ప్రభుత్వం, మీ నాయకులు జగన్ దాదాపు తెలుగుదేశం అని ముద్రేసి చాలా మంది కూడా పెన్షన్ ఇవ్వలేదు, తల్లికి వందనం ఇవ్వలేదు. స్త్రీ శక్తి మరి ఏ పథకం వచ్చినా మీది వాళ్ళందరికీ కూడా ఇవ్వలేదని కూడా చెప్తున్నాం. మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ప్రతి ఒక్క సభ్యురాలకని ప్రతి ఒక్క కుటుంబానికి పార్టీలకు అతీతంగా నేను కాదు మా లీడర్లు కూడా ఏ ఒక్కరికి కూడా అందరికీ కూడా ఇవ్వాలనే ఆలోచనతో ఉండే మంచి లీడర్లు మన రాప్తాడులో నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళకి నేను కూడా సపోర్ట్ చేసి అందరికీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలన్నీ కూడా అందించమని కూడా నేను చెప్పాం. మేము కూడా ఎండనక వాననక ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడి కూడా తిరుగుతున్నారు. మీరు కూడా నేను తిరిగినప్పుడు కూడా చాలా మంది మీకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తామక్క, మా పాపంపేటకి మాకు నీళ్లు ఇవ్వాలక్క, మాకు రోడ్లు వేయాలక్క, మాకు హౌస్ సైట్లు ఇవ్వాలక్క, మాకు ఇల్లు ఇవ్వాలక్క, మా పిల్లలకి చదువుకోవడానికి చోటు ఇవ్వాలక్క అని ఎంతో మంది కూడా మహిళలు ఇంటికి తలుపు తట్టినప్పుడు కూడా అడిగారు. అవన్నీ కూడా మేము విడతల వారిగా రోడ్లేసాం. పెద్ద సముద్రం లాంటిది మన పంచాయతీ కాబట్టి దాదాపు 3 కోట్ల దాకా సీసీ రోడ్లు కూడా వేసాం. నీళ్ల సమస్య కూడా త్వరగా మీ ఇంటికి నీళ్లు వచ్చేటట్ల దాదాపు రేపు నెల అనుకున్నాం. తప్పకుండా 2-3 నెలల లోపు ఒక నెల లోపు అంటే 2 నెలల లోపల అయిపోతుంది. ఇంకా ఒక నెల లోపు నేను టైం తీసుకున్నా, 3 నెలల లోపు మీకు తప్పకుండా నీళ్లు అందిస్తామని ప్రత్యేకంగా పాపంపేట పంచాయతీ వాళ్ళందరికీ పేరు పేరున కూడా తెలియజేస్తున్నాం. పాపంపేట అయితే అదేవిధంగా మన కక్కలపల్లి పంచాయతీ కానీ వీళ్ళన్నిటికీ కూడా నీళ్లు త్వరగా ఇస్తామని మరొక్కసారి మా మహిళలందరికీ కూడా చెప్తున్నాం. దీంతో పాటు మన అనంతపురం రూరల్ మండలంలో ఇప్పుడు మన ఉమ్మడి జిల్లాలో మన సంఘ సభ్యురాలంటే డ్వాక్రా పెట్టి దాదాపు 25 సంవత్సరాలు పూర్తి కూడా మనం చేసుకున్నాం. ఆ రోజు మన సంఘాలు పెట్టినప్పుడు మన మహిళలు ఏ ఒక్కరు కూడా గడప దాటి వచ్చేవాళ్ళు కాదు. అయినా చంద్రబాబు నాయుడు గారి సంఘాలు పెట్టిన తర్వాత చాలా మంది మగవాళ్ళు ఎగతాళి చేసినా ధైర్యంగా మీరు ముందుకు అడుగేసి బ్యాంకుల దగ్గర కానీ సంఘాలు పెట్టుకొని గ్రూపుల్లో మీరు కూర్చొని మాట్లాడి లోన్లు తెచ్చుకొని మళ్లీ తిరిగి లోన్లు మీరు ఇచ్చిన ఘనత కూడా మన మహిళలు. వేరే వాళ్ళు ఎవరైనా పోయి బ్యాంకులో లోన్ ఇమ్మంటే ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. కానీ మన మహిళలు మన సంఘాల సభ్యురాలు వెళ్తే తప్పకుండా మీకు 5 లక్షలు, 10 లక్షలు, 50 లక్షల దాకా మీకు లోన్ ఇస్తారు. ఎందుకంటే మీరు ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ నెల నెల మీరు తిరిగి కడతారు కాబట్టి ఆ నమ్మకం మా మహిళల మీద ఉంది కాబట్టి ఆ బ్యాంకు వాళ్ళు కూడా మీకు లోన్లు కూడా ఇస్తారని కూడా చెప్తున్నాం. ఫస్ట్ మన మహిళలు గుర్తించింది మన అన్న చంద్రబాబు నాయుడు గారు. మన పిల్లలు చదువుకుంటున్నారు, ఆడపిల్లలు అంటే సైకిళ్ళు కూడా 2004లోనే సైకిళ్ళు ఇచ్చిన ఘనత మన అన్న చంద్రన్న కూడా మనం చెప్పుకోవచ్చు. మనకు ఆస్తుల సగం హక్కు కల్పించిన వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కూడా ఒక్కసారి మనం గుర్తించాలని కూడా నేను కోరుకుంటున్నాం. అదే విధంగా మన అనంతపురం రూరల్లో దాదాపు 236 సంఘాలుంటే 1691 సభ్యులు లబ్ధి కూడా పొందుతున్నారు. అంటే దాదాపు 23 కోట్ల 27 లక్షల రూపాయలు ఈ రోజు మన సంఘాల వాళ్ళు తీసుకుంటున్నారు. చాలా గర్వంగా నాకు ఉన్నదని కూడా నేను ప్రత్యేకంగా మహిళలు చెప్తున్నాం. 23 కోట్ల రూపాయలంటే ఆషామాష కాదు. దాదాపు 236 సంఘాలు, 1600-1700 సభ్యులు కలిసి ఎంత తీసుకుంటున్నారమ్మా? అంటే టోటల్ తల్లి 20 లక్షలు, 23 కోట్ల రూపాయలు.
అంటే మీ మీద నమ్మకముతో అంతే కదమ్మా. ఏదైనా మన మహిళ అనుకుంటే సాధిస్తాం. మీరేం అనుకోవద్దండి వెనకాల ఉండేవాళ్ళు. ఇల్లు నడిపేది మనమే, ఇంట్లో పెత్తనం చేసేది మనమే, మగవాళ్ళు బయటికి వెళ్తున్నారంటే 10 రూపాయలు ఖర్చులకు ఇచ్చేది కూడా మనమే, పొదుపు చేసేది మనమే, మన పిల్లలు చదివించేది మనమే, మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే దాంట్లో కూడా మనమే ముందుంటాం. ఇల్లు నడిపే వాళ్ళే మా మహిళ అని ప్రత్యేకంగా చాలా ఆనందంగా ఉండాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం.